హాయ్ అండి.
ఓకే అండి, ఇప్పుడైతే ఆంటీ మన వంట స్టార్ట్ చేశారు. పాపం ఇంతసేపు చాలాసేపు అయింది వచ్చి, కానీ కరెంట్ పోయింది. ఆంటీ అసలు మామూలు టెన్షన్ కాదు, కరెంట్ లేదు కరెంట్ లేదు కరెంట్ లేదని ఒక 100 సార్లు ఫోన్ చేసింది కరెంట్ వాళ్ళకి. ఓకే, ఈరోజు
చికెన్ కర్రీ చేస్తున్నారు. చెప్పండి అండి, హాయ్ చెప్పండి.
హాయ్.
మా వీడియోస్ అన్నీ చూస్తారు, ప్రతి వీడియో,
అన్నీ చూస్తారు రెగ్యులర్గా.
అందుకే ఇక చూసే ఇక మిమ్మల్ని రమ్మన్నది.
ప్రతి వీడియో చూస్తారు.
ఎప్పటి నుంచి నాకైతే నా పెళ్ళైనప్పటి నుంచి తెలుసు,
నాకు మా పెళ్ళిగా ముందు నుంచి తెలుసు.
చిన్నప్పటి నుంచి తెలుసు వాళ్ళకి. ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనమాట.
చెప్పండి, ఇప్పుడు ఏం వేసారు?
పసుపు వేసా అమ్మా.
ఆంటీకి కూడా ఒక యూట్యూబ్ ఛానల్ పెడితే టైం పాస్ అవుతుంది.
అవును కదా, బోర్ కొట్టకుండా
పెట్టు,
బోర్ కొట్టకుండా
ఉంటుంది.
పెట్టుకోండి,
అవును,
ఛానల్ పెట్టేస్తా.
అంకులు ఊరు వెళ్ళాక ఇదే పని.
రోజొక వీడియో చేసుకోండి మంచిగా, ఏదో ఒకటి.
అవును
చూసుకోవచ్చు, మంచి టైం పాస్.
అవును అవును.
మీ అబ్బాయి చూసుకో, వీళ్ళ అబ్బాయి ఏమో అమెరికాలో ఉంటాడు, అమ్మాయి ఏమో హైదరాబాద్లో ఉంటుంది.
ఉమ్,
ఇక వాళ్ళు కూడా చూసుకుంటారు కదా రోజు, వీళ్ళేమో కమ్మల్లో ఉంటారు.
వీళ్ళేమో ఖమ్మంలో ఉంటారు.
ఆంటీకి ఒకదానికి బోర్ కొడుతుంది, ఎందుకు మంచిగా
అవును. మంచిగా రోజు నా కొడుకు కూడా అమెరికా చూస్తాడు.
చూస్తారు కొడుకు కోడలు.
ఉమ్,
మీకు ఎట్లా చదువుకున్నారు, మీకు అన్నీ అంటే తెలుసు కదా, చదవడం అవన్నీ వస్తాయి కాబట్టి.
ఉమ్. అవునవును.
మేము వచ్చినప్పుడు 12 అయింది, దాదాపు 1 అవర్ అయింది వచ్చి.
1 hour current
వచ్చిన 10 నిమిషాలకి 15 నిమిషాలకి కరెంట్ పోయింది, ఇప్పుడే వచ్చింది.
అసలు పోదు.
ఫస్ట్ వంట స్టార్ట్ చేశారు, ఆకలి అవుతుందని లంచ్ టైం అయింది అనేసి వంట స్టార్ట్ చేశారు అనమాట.
తిన్నాక మంచిగా ఇల్లు కూడా మీకు చూపిస్తా.
ఏమేమి వంటలు చేస్తారంటే మీరు? వెజ్ నాన్ వెజ్ అన్నీ.
అన్నీ చేస్తానా?
ఏది బాగా చేస్తారు అంకుల్? బాగా ఏది ఇష్టం?
అంకుల్ చెప్పాలి అది, ఆంటీ చెప్తే ఎట్లా?
నాన్ వెజే ఇష్టం.
అవునా?
నాన్ వెజ్ బాగా చేస్తా.
అవునా?
ఆ విషయం అంకుల్ చెప్పాలి ఏం బాగా చేస్తాడని.
అంకుల్ అంకుల్ కూడా చేస్తారా?
అంకుల్ కూడా చేస్తాడు, అంకుల్ కూడా వంట మామూలు చేయడంట. మరి నేనైతే తిన్నా, అంతేనా?
అవునా?
చేయడా? చేస్తాడని చెప్పి ఎవరు అన్నారు? లేదు, నువ్వేనా మరి చెప్పింది?
అంటే బాగా చేస్తుంది, మమ్మీకి తెలుసు. చికెన్ వేస్తున్నామ్మా ఇప్పుడు.
యాక్చువల్గా నాన్ వెజ్ ఏం వద్దని చెప్పినా కానీ ఆంటీ లేదు లేదు చేస్తా అని చెప్పి చేస్తున్నారు.
అవును కదా.
నేను అసలు వెజ్జే తిందామన్నా.
మీరు సాయంత్రం దాకా ఉంటానంటే పిల్లలని తీసుకొస్తా అంటే చపాతీ చెక్కలు చేసుకుందాం.
మామూలు వచ్చేసరికి 5:35 అయింది, 5:20కి వస్తుంది ఒకసారి.
తీసుకొద్దాం రా వెళ్ళి, ఏముంది.
రేపైతే సాటర్డే కాబట్టి ఎల్లుండి హోంవర్క్ చేసుకుంటారు, కానీ మళ్ళీ రేపు ఎగ్జామ్ ఉంటుంది ఎస్టీ వాళ్ళకి. ఈ రోజు మళ్ళీ హోంవర్క్ అవి చేసుకోవాలి. సాటర్డే సాటర్డే ఎస్టీ ఉంటుంది ఎగ్జామ్. వేసుకోనండి చిమ్నీ కావాలంటే.
వేస్తాను.
వేద్దాం.
ఇక్కడ చిమ్నీ ఉంది.
కారుతుందా? ఏం రావట్లేదు కదా.
ఓకే, సింపుల్గా అయితే అంటే చికెన్ కర్రీ చేసేస్తుంది ఈజీగానే. ఏంది అసలు, ఏం చూడండి, ఏం లేవు అసలు కిచెన్లో వీళ్ళకి సామాన్లే లేవు పాపం.
లేవు అన్ని పాపం పేదోళ్ళు,
అన్ని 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 కబోర్డ్లోకి వెళ్ళిపోయినాయి.
సామాన్లు ఏం లేవు.
కబోర్డ్లు చేయించుకునే పేదోళ్ళు. చూపిస్తా చూపిస్తా. చూద్దాం. అంటే వంట మేము ఇంతవరకు ఎప్పుడు టేస్ట్ చేయలేదు, ఫస్ట్ టైం మేము కూడా తిని అసలు ఎట్లా చేస్తారో ఏందో కూడా చూడాలి.
ఏది ఎప్పుడు ఖమ్మంలో ఉన్నారన్న కానీ ఎప్పుడు రానే రారుగా.
అసలు ఎప్పుడు అండి ఈ ఇయరే అంటే వచ్చింది మేము.
కుదరలే ఎందుకో,
ఇక మీరు చూస్తూనే ఉంటారుగా, లాస్ట్ వీక్
నేను మమ్మీతో అత్తయ్యతో అంటనే ఉంటారా, ఆంటీ తీసుకురండి
పిలుస్తూనే
ఎప్పటి నుంచో రమ్మంటున్నారు.
తీసుకురండి ఆంటీ తీసుకురండి అంటనే ఉంటా.
ఆంటీ మా ఇంటికి వచ్చిన మొన్న కూడా వచ్చారు, లాస్ట్ థర్స్డే రోజు కూడా వచ్చారు. కాకపోతే ఎప్పుడైనా నాన్ వెజ్ తినని రోజే మా ఇంటికి వస్తారు.
అవును.
మా టేస్ట్ చూడకుండా మా వంటలు బిర్యానీ అవి పెట్టండి ఆంటీ.
మూత పెట్టేసి.
మొన్న వచ్చినప్పుడు కూడా ఆ రోజు నైట్ అన్నం తినరు, అసలు ఏం తినరంట
తినరు ఆ రోజు.
ఆ రోజు గురువారం అయింది.
అదే. అట్లా
కారం బాగానే తింటారా?
మామూలుగా నెరి ఎక్కువ కాదు, నెరి తక్కువ కాదు, మామూలుగా.
ఇంత చల్లగా ఉంది ఆంటీకి చెమటలు పడుతుంది.
అవును కదా, ఏంది
టెన్షన్.
నాకేం చలి పెడుతుంది, టెన్షన్ పడుతున్నారు వీడియో అంటే.
వీడియో కదా.
ఇది పట్టించారా ఆంటీ కారం?
కాదు.
కొన్నదేనా? పట్టించింది అయితే కొన్ని ఏమో కారం ఉండవు, కొన్ని ఏమో తేజ మిరపకాయలు.
అవునవును. కొంచెం సాల్ట్ వేస్తున్నా, సరిపోకుంటే మళ్ళీ వేస్తా, ఎందుకంటే అల్లంలో ఉంటుంది కాబట్టి కొంచెం. ఇప్పుడు పచ్చి ధనియాల పొడి వేస్తున్నా.
ఓహో, ఇది లైటింగ్ కూడా ఉంటాయా?
దీనికి లైట్ ఉంది కదా, బాగా వస్తుంది.
ఇది
ఇది సపరేట్గా పెట్టారు
అక్కడ ఒకటి, మళ్ళీ పైన కూడా లైట్స్ ఉన్నాయి.
ఇది మసాలా పొడి,
మసాలా, గరం మసాలా అంటే వేయించిన ధనియాల పొడి.
కొత్తిమీర, గరం మసాలా వేయించింది.
ఓహో, అంటే మళ్ళీ దానికి కిందికి లైటింగ్ రాదని అక్కడ ఒక లైటు అది అడ్డం ఉందా?
కొత్తిమీర దించేటప్పుడు వేస్తా. ఎక్కడ ఇక్కడ ఇది లైటింగ్ ఉంది కాకపోతే ఇది సరిపోవట్లేదు అనేసి
ఈ లైటు ఇది
సరిపోదని అక్కడ.
మళ్ళీ ఇది కొంచెం మళ్ళీ
అదే అదే అవును.
ఇట్లా అయితే మా వీడియోస్కి అయితే బాగా వస్తుంది, బాగా
వేరే పెట్టాను.
మళ్ళీ కొంచెం వాము ఒకటి, వామ్ కలర్ అవి పెడితే.
బ్రైట్గా ఉంది కదా.
ఇది ఇంకా ఫుల్ పెట్టవచ్చు, ఇది ఫుల్ అన్నట్టు చిన్న
ఏది? ఆహా, ఓకే.
ఇందాక సౌండ్ వస్తుంది అన్నారు, కొంచెం నార్మల్గా పెట్టారు.
తక్కువ పెట్టాను.
అల్లం పేస్ట్ ఆంటీ నాలని ఎక్కువ వేస్తారు ఎక్కువ.
నేను వేస్తా.
మా అత్తయ్య కొంచెం వేస్తుంది, ఇప్పుడు తిని ఏమంటుందో.
నాన్ వెజ్ కదా, నాన్ వెజ్ కదా, కొంచెం
నేను బాగానే దండిగానే వేస్తా, ఇంత వేస్తా అరకిలో కూడా.
నీసు వాసన అనేది ఉంటుందిగా.
అత్తయ్య వేయదు, అల్లం వాసన వస్తుందని అంటారు.
ఇదెంత? కిలో చికెను.
మేము తింటాం బాగానే, కానీ అత్తయ్య తింటారు కొంచెం అల్లం తక్కువ అనమాట. కారం కూడా తినరు వాళ్ళు, తినే కూరలు మేము తినలేము ఇప్పుడు.
దీంట్లో కొత్తిమీర వేసాను.
పెయింటింగ్ అంటే 350 రూపాయలు పెయింటింగ్. నేను 650 రూపాయలు ఆ సీలింగ్ మనం 300
కొత్త వాళ్ళు అయితే భయపడాల్సి వచ్చేది, మీరే కాబట్టి ఏం కాదు.
అంతే. అవునా, వీడియో అయినా వేరే వాళ్ళు కాదు కాదు.
అవునవును, తెలిసిన వాళ్ళు కాబట్టి మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు.
రేట్లో 3,000.
ఓకేనా?
ఎందుకంటే ఆ లైటింగ్ ఇచ్చిండ్రు,
అయిపోయిందండి. టేస్ట్ చూసి తర్వాత ఎలా ఉందో చెప్తాం.
అవును, తినేసాక ఒకసారి అంటది, నీకు ఇంత గ్రేవీ ఎట్లా వస్తుంది, నాకు రాదంటది.
ఆంటీ బాగా చేసింది, ఫస్ట్ టైం తింటున్నా, చాలా బాగుంది టేస్ట్.
మస్తు టేస్ట్ ఉంది. నాకు చికెన్ అంటే ఇష్టం ఉండదు ఎక్కువ.
అందుకే ఈసారి చేపలు వండుతారా అని అంటది. నువ్వు వండుతావు.
అయినా తిన్నా.
నువ్వు ఇంకా చేపలు తింటే వదిలిపెట్టావు.
ఉమ్.
ఇంకా కడ్డీలు
ఉమ్.
బాగుంది.
కడ్డీలు అయితే మరి మధు కొంతమంది వర్క్షాపులు ఉంటే.